TTC drawing, tailoring, embroidery, technical teacher training course certificate, art album, art work album. చూస్తున్నారు కదా బొమ్మ ఎలా ఉంది. ఐస్ క్రీమ్ పుల్లలతో కలర్ ప్రింట్ ద్వారా దీనిని తయారు చేయడం జరిగింది. స్వాన్స్, హంస. చూడండి, ఆల్బంలో ఎంత అందంగా ఉన్నది. చూస్తున్నారు కదా, కలర్ పేపర్లతో అందంగా తయారు చేయబడిన అద్భుతమైన డిజైన్. చమికీలతో బటర్ఫ్లై ఎలా ఉంది చూడండి, అద్భుతంగా ఉంది కదా. వృక్షంలా కనిపిస్తున్న చెట్టును చూడండి. వృక్షం కాండంతో, పువ్వులతో, ఆకులతో కనిపించుచున్నది. న్యాచురల్గా మనము ఎలా ఉంటామో చూస్తూ ఉన్నారు కదా, చూడండి. చూస్తున్నారు కదా, ఆకులు, రెమ్మలు, పువ్వులతో అద్భుతమైన చిత్రం. గొర్రె ఎలా ఉంది, ఉన్నితో కాటన్తో తయారు చేయబడిన గొర్రె.
పిక్స్.
టూత్ పిక్స్తో తయారు చేయబడిన బుట్ట పైన ఫ్లవర్స్, కాడలు, ఆకులు క్లేతో తయారు చేయబడినవి. ఫ్లవర్ లాగా కనిపించేది పెన్సిల్ పొట్టు, మధ్యలో కనిపించేది దూది. టెక్నికల్ టీచర్ ట్రైనింగ్ కోర్సులో art work album, technical works మరెన్నో ఉన్నాయి చూడండి. ఇది క్రాఫ్ట్ ఆల్బమ్.